చెట్లు, ఎత్తైన కొండల మధ్య నుంచి జాలువారుతున్న నీటి ప్రవాహం. మన్యంలోని జలపాతాలు పర్యాటకులను రారమ్మని పిలుస్తున్నాయి. ములుగు జిల్లా బొగత జలపాతం పర్యాటకులతో సందడిగా మారింది. మరిన్ని వివరాలు. తెలంగాణ నయాగరా జలపాతంగా పిలిచే ములుగు జిల్లా వాజేడు మండలంలో బొగత జలపాతం ఆకట్టుకుంటుంది. యాభై అడుగుల ఎత్తు నుండి పాలధారలా జారువారుతున్న జలపాతాలను వీక్షించేందుకు పర్యాటకులు తరలివస్తున్నారు. పర్యాటకుల సందడితో పాటు జలపాతం హోరుతో ఆ ప్రాంతమంతా జాతరను తలపిస్తుంది. గోదావరి నదీ ప్రవాహంలో భాగంగా ఏర్పడిన ఒక సహజ జలపాతం పొడవుగా పర్వత శ్రేణుల మధ్యగా ప్రవహించి సందర్శకులకు ఒక ప్రత్యేక అనుభూతిని అందిస్తుంది. బొగత జలపాతం అడవుల మధ్యలో ఉండటం, చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన వృక్షావళి, చల్లదనంగా ఉండే వాతావరణం వలన ఇది తెలంగాణ ఊటీ అనే పేరు సంపాదించుకుంది.
మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చాము. కొంతమంది ఫ్రెండ్స్ వైజాగ్ నుండి, కొంతమంది హైదరాబాద్ నుండి, కొంతమంది కరీంనగర్ నుండి వచ్చారు. ఇక్కడ రావడం ఫస్ట్ టైం. చాలా బాగుంది వెదర్ కానీ, ఫారెస్ట్ కానీ, వాటర్ ఫాల్స్ కానీ. ఇక్కడ చాలా ఆహ్లాదంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఎవరైనా ఇక్కడికి వచ్చి వీకెండ్స్ ఎంజాయ్ చేస్తే బాగుంటుంది.
మే నెలలో బోసిపోయి కనిపించే జలపాతాలకు వర్షాకాలం వచ్చిందంటే జలకళ వస్తుంది. ఇందులో భాగంగా ఎగువ ప్రాంతాల్లోని ఛత్తీస్గఢ్లో కురుస్తున్న వర్షాలతో బోగతకు నీటి ప్రవాహం పెరిగింది. అడవి అందాలతో పాటు జాలువారే జలపాతం సందర్శించేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తున్నారు.
యాక్చువల్లీ వీకెండ్ అని చెప్పి భద్రాచలం ట్రిప్ వచ్చాము. దగ్గరలో ఏమైనా స్పాట్స్ ఉంటాయి, పిక్నిక్ స్పాట్స్ అని చెప్పి చూసాము. ఇక్కడ బొగత వాటర్ ఫాల్స్ కనిపించింది. Two and half hours journey పట్టింది, కానీ చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా చాలా బాగుంది. So everyone can come and enjoy.
ఇక్కడ ఇది ఇన్స్టాగ్రామ్ లో చూసి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది నేచర్ అంతా. నేచర్ లవర్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ పిల్లలు కూడా ఆడుకునే దానికి చాలా బాగుంది. వీకెండ్స్ వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా నయాగరా వాటర్ ఫాల్స్ లాగానే ఉన్నాయి. తెలంగాణకి ఇది చాలా ప్లస్ పాయింట్. సో ఇది చాలా బాగుంది. అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి వీకెండ్స్ వచ్చి.
తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ సహా ఇతర రాష్ట్రాల నుంచి పర్యాటకులు బొగత అందాలను వీక్షించడానికి వస్తున్నారు. వీకెండ్ కావడంతో బొగత వాటర్ ఫాల్స్తో సరదాగా గడిపేందుకు వచ్చామని పర్యాటకులు తెలిపారు.
ఇక్కడ చూడడానికి ఇవాళ మా చిన్న పాపది వన్ మంత్ కాబట్టి ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చాము. దాని గురించి ఇక్కడ ఉన్నటువంటి వసతులు కూడా అన్ని బాగానే ఉన్నాయి. మాకు మంచిగా అనిపించింది. జలపాతం కూడా వర్షాలు లేకున్నప్పటికీ ఇన్ని నీళ్లు వస్తున్నాయి. చాలా సుందరంగా ఉంది ఇక్కడ.
బొగత జలపాతం వద్ద రద్దీ పెరుగుతూ ఉండటంతో అధికారులు కూడా తగు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఎప్పటికప్పుడు పర్యాటకులకు సూచనలు చేస్తున్నారు.
పర్యాటకులు అయితే ఇక్కడ బొగత జలపాతానికి వచ్చి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఎంతో బాగుందని, ఇక్కడ సౌకర్యాలు కూడా బాగున్నాయని చెప్పని అయితే పర్యాటకులు అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం గాని ఇటు అధికారులు గాని ఇక్కడ బొగత జలపాతం దగ్గర పర్యాటకులు కావాల్సిన కనీస సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని అయితే పర్యాటకులు వ్యక్తపరుస్తున్నారు. ములుగు జిల్లా నుండి Pratap.
Bureau report, Doordarshan news.